కొన్నిసార్లు బాగా ఎక్కువ టెన్షన్స్, స్ట్రెస్, ఒత్తిడి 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 అని చెప్పి చాలా పనులు చేసేసుకుంటా ఉన్నప్పుడు వాళ్ళకి నోట్లో పొక్కులు రావటం, నాలుక మీద పూత రావటం, పెదాలు పగలటము, ఇటువంటి అన్ని సమస్యలు వస్తుంటాయి. బాగా రాత్రి అన్ని 4 రోజుల నుంచి టెన్షన్ ఎక్కువగా ఉంది అందుకని చెప్పి నోట్లో పూత వచ్చినాయి, పొక్కులు వచ్చేసినాయి, వేడి చేసేసింది అని అంటూ ఉంటారు. నేను doctor Sujatha Vellanki, welcome to my channel. And ఈరోజు మనం ఈ నోట్లో పూత రావటానికి గల కారణాలు, వాటిని మనం ఏ రకంగా కంట్రోల్ చేసుకోవచ్చు, దీనికి ఉపయోగపడే ఒక ఇంపార్టెంట్ వైటమిన్ గురించి చర్చించుకుందాం. సో వివరాల్లోకి వెళ్తే రైబోఫ్లేవిన్, ఈ వైటమిన్ అంటే వైటల్ అన్నమాట. ఇది ఇంపార్టెంట్ ఒక కాంపోనెంట్ మన బాడీలో ఉండటానికి. ఇది వాటర్ సాల్యుబుల్ వైటమిన్. ఈ వైటమిన్ ఎక్కువ మోతాదులో ఉన్నప్పుడు బాడీలో నుంచి న్యాచురల్గా బయటకు వచ్చేస్తుంది. దీని యొక్క డెఫిషియన్సీ తక్కువ మోతాదులో ఉన్నప్పుడు మాత్రం మనకి ఇటువంటి లక్షణాలన్నీ కనపడుతుంటాయి. ఈ రైబోఫ్లేవిన్ విటమిన్ టాబ్లెట్ మనకి అన్నిటిలోకి గల చీపెస్ట్ టాబ్లెట్. ఒక 10 టాబ్లెట్స్ స్ట్రిప్ మీకు ఇది 2 రూపీస్కి దొరుకుతుంది. సో బాగా ఎక్కువ స్ట్రెస్, టెన్షన్ అట్లా ఉన్నప్పుడు మనం ఆ మెడికేషన్ రూపేణా మనం తీసుకోవచ్చు. అట్లా కాకుండా ఆహార పదార్థాల్లో కూడా మనం ఈ యొక్క రైబోఫ్లేవిన్ని ఇంక్లూడ్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. సో ఈ రైబోఫ్లేవిన్ ఎక్కువగా మనకి వైటమిన్ B1, brown rice, బయట పొట్టు తీయని రైస్, ఇటువంటి వాటిల్లో ఉండే వాటిలో ఎక్కువగా థైమిన్తో పాటు దొరుకుతూ ఉంటుంది. కీన్వా, ఓట్స్ వీటిలో కూడా ఉంటూ ఉంటుంది. నట్స్లో మనకి సన్ఫ్లవర్ సీడ్స్ వీటిలో ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం. కూరగాయల్లో చిక్కుడు జాతికి చెందిన చిక్కుళ్ళు, అన్ని రకాల చిక్కుడుగాయల్లో మనకి ఈ రైబోఫ్లేవిన్ ఎక్కువగా దొరుకుతూ ఉంటుంది. గుమ్మడికాయలు, గుమ్మడి గింజల్లో కూడా ఈ యొక్క రైబోఫ్లేవిన్ కంటెంట్ మంచిగా ఉంటుంది. అసలు ఈ రైబోఫ్లేవిన్కి మనకి ఆరోగ్యానికి గల లింక్ ఏంటి, ఏ రకంగా ఉపయోగపడుతుంది అంటే, జనరల్గా మనకి మొత్తం డైజెస్టివ్ సిస్టమ్, నోటి దగ్గర నుంచి పేగులు అన్నిటికీ ఉన్న పొర మ్యూకోజా అంటాం. ఆ మ్యూకోజా పొర యొక్క సెల్స్లో ఉండే ఇంటిగ్రిటీని కాపాడుతుంది ఈ యొక్క రైబోఫ్లేవిన్. సో అదే ప్రాసెస్లో ఎగ్ రిలీజ్ అయ్యి ఫెలోపియన్ ట్యూబ్స్లో ఉండే మ్యూకోజా కూడా ఈ రైబోఫ్లేవిన్ ఉపయోగపడుతుంది. అంతేకాకుండా దీనికి మంచి యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఉంటాయి, రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది, బాడీలో ఉన్న మలినాన్నింటినీ తీసేసి రిపేర్ ప్రాసెస్కి ఉపయోగపడుతూ ఉంటుంది.
మళ్ళీ కూడా మనకి డిఎన్ఏ డ్యామేజ్, సెల్స్లో ఉండే డిఎన్ఏ డ్యామేజ్ అవ్వకుండా ఈ రైబోఫ్లేవిన్ సపోర్ట్ చేస్తూ ఉంటుంది. దీంట్లో ఉండే ఒక కోఎంజైమ్ అనేది చాలా ఎనర్జీ లెవెల్స్కి కావాల్సిన మన మైటోకాండ్రియాలో ఉన్న అన్ని రకాల ప్రాసెసెస్, ఎనర్జీ ప్రొడక్షన్కి కావాల్సిన కోఎంజైమ్ కూడా ప్రొడక్షన్కి ఈ రైబోఫ్లేవిన్ ఉపయోగపడుతుంది. సో ఇన్ని అడ్వాంటేజెస్ ఉండటమే కాకుండా హార్మోనల్ బ్యాలెన్స్. సో నేను ఇందాక చెప్పినట్టు స్ట్రెస్ ఎక్కువ ఉంది, ఒత్తిడి ఎక్కువ ఉంది. సో అటువంటప్పుడు మనకి మన అడ్రినల్ గ్లాండ్స్ నుంచి కానీ బ్రెయిన్ నుంచి కానీ మనకి కార్టిసాల్ లెవెల్స్ ఎక్కువ అయిపోతూ ఉంటుంది. సో ఎడ్రినల్ గ్లాండ్స్ ఫంక్షన్, ఆ కార్టిసాల్, ఆ స్ట్రెస్ హార్మోన్ యొక్క రెగ్యులేషన్కి ఈ రైబోఫ్లేవిన్ ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ స్ట్రెస్, ఒత్తిడి బాగా ఎక్కువ ఉన్నప్పుడు మనం ఆ కార్టిసాల్ లెవెల్స్ ఇంటెన్సిటీ తగ్గించుకోవాలి, రెగ్యులేట్ చేసుకోవాలి అనుకున్నప్పుడు రెగ్యులర్గా రోజువారీగా మీ యొక్క ఆహారంలో ఈ న్యూట్రియంట్స్ ఎక్కువగా ఉండేటట్టుగా ఫుడ్స్ మీరు ఇంక్లూడ్ చేసుకుంటే, నాన్ వెజిటేరియన్స్ అయితే మనం కొన్ని రకాల ఫిష్ కానీ, ఎగ్స్, పాలు, ఈ చిక్కుడు జాతికి చెందిన చిక్కుడుకాయ కర్రీస్, కూరలు, మళ్ళీ మనకి గుమ్మడికాయలు, గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్, ఇటువంటి ఏదో ఒక రకంగా మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోవటం వలన ఆ సెల్స్ యొక్క డిఎన్ఏ డ్యామేజ్ జరగకుండా రైబోఫ్లేవిన్ మంచిగా ఉండటానికి మనకు ఉపయోగపడుతుంది. ఇన్స్పైట్ ఆఫ్ డూయింగ్ ఇవన్నీ చేసుకున్న తర్వాత కూడా మనకి ఆహారంలో ఉండే మీరు న్యూట్రిషనల్ ఇంపార్టెన్స్ గమనించుకుని మైండ్ఫుల్గా తీసుకోవటం వలన కూడా మనకి ఇంకా మీకు ఇట్లా పొక్కులు వస్తున్నాయి నోట్లో, ఇట్లాంటి అది కూడా స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ అవుతున్నప్పుడు వస్తున్నప్పుడు మీరు ఇది మెడికేషన్ రూపేణా ఒక టాబ్లెట్ రోజుకి తీసుకుని చూసుకోవచ్చు. ఈ వాడుకుంటూ ఉన్నా కూడా ఇంకా రిపీటెడ్గా మీకు డిఫికల్టీస్ వస్తుంది, మళ్ళీ మళ్ళీ ఈ పొక్కులు ఇట్లాంటివి ఏర్పడుతుంది, నోట్లో నోరు పోస్తుంది, ప్రాబ్లమ్స్ వస్తున్నప్పుడు ఒక్కసారి వైద్యుల్ని సంప్రదించి ఇంకా ఇతరత్ర కారణాలు ఏమైనా ఉన్నాయా అనేది గమనించుకోండి. Hope you like this video. Thank you very much for watching and please do subscribe to my channel.